దేవుని యొక్క వర్తమానం సరాసరి దేవదూతకు ఈ వర్తమానము మరియకు అందించు అని ప్రభువు చేత పంపబడుట అనేది ఆమె ఎంత ఉన్నతమైన కన్యక, దేవుని చేత ప్రత్యేకించబడి ఎంపిక చేయబడి దేవుని యొక్క కార్యము కొరై ప్రతిష్ట చేయబడినట్టుగా మనకు అర్థమవుతుంది. Angel Gabriel was sent from God. అందువల్ల పరలోకము నుండి సరాసరి నజరేతుకు పంపి ఉన్నాడు. Unto a city of Galilee named Nazareth. అయితే ఈమె ఎవరు అని మనం ఆలోచన చేసినప్పుడు ఈమె ఒక కన్యక, మరియు ఆమెను దావీదు వంశస్థుడైన యోసేపుకు.